ఆంధ్ర రాష్ట్రానికి విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభకు రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది ప్రజలు హాజరవుతారని, అక్కడ పారిశుధ్య పనుల నిర్వహణకు ఏలూరు నగరపాలక సంస్థ నుండి 150 మందికి పైగా సిబ్బంది ఈ రోజు బయలుదేరి వెళ్తున్నారని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మంగళవారం సాయంత్రం ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం నుండి అమరావతి బయలుదేరి వెళ్తున్న పారిశుధ్య కార్మికులను మేయర్ నూర్జహాన్ పెదబాబు కలిసి వారికి కేటాయించిన ప్రాంతంలో పారిశుధ్య పనులు సక్రమంగా నిర్వహించాలని సూచించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజల రాజధాని అమరావతిలో పనులు పునఃప్రారంభించడానికి మే 2వ తేదీన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి విచ్చేస్తున్నారని, సభను విజయవంతం చేయడంలో భాగంగా రాష్ట్రంలో నలుమూలల నుండి లక్షలాది మంది ప్రజలు అమరావతికి చేరుకుంటున్నారని చెప్పారు. ఈ క్రమంలో సభకు హాజరైన ప్రజలకు ఏ విధమైన అపరిశుభ్ర వాతావరణం కలగకుండా పారిశుధ్య పనులు 3 రోజుల పాటు నిర్వహించడానికి ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం నుండి 150 మందికి పైగా సిబ్బంది, వాహనాలు, పనిముట్లు, అధికారులను తరలించడం జరిగిందని అన్నారు. అందులో భాగంగా శానిటేషన్ ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలు, వర్కర్లు, ట్రాక్టర్లు, డ్రైవర్లు, పుష్కాట్లు, డస్ట్బిన్లు, ఇతర చేతి పనిముట్లతో బయలుదేరి వెళ్లారని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ ఏ భానుప్రతాప్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల నుండి పారిశుధ్య కార్మికులను పంపమని ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చాయని అన్నారు. ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించిన పారిశుధ్య కార్మికులు విజయవాడ, ఏలూరు, హైదరాబాద్ రోడ్లలో పారిశుధ్య పనులు నిర్వహిస్తారని అన్నారు. వీరికి భోజన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, అదనపు కమిషనర్ జి చంద్రయ్య, సిరాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఆయనకి అమరావతికి చేరుకొని మరి ఆ సభని విజయవంతం చేయడానికి రావడం జరుగుతుంది. అక్కడ ఎక్కడా కూడా వాళ్ళు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కడ అపరిశుభ్రత వాతావరణం ఎక్కడ కూడా లేకుండా పారిశుద్ధ్య పనులు నిర్వహించేందుకు మరి మన ఏలూరు నగరపాలక సంస్థ నుంచి దాదాపుగా 100 మందికి పైగా ఇక్కడి నుంచి సిబ్బంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. పారిశుద్ధ్య సేవల్ని అందించేందుకు ఈ 3 రోజుల పాటు కూడా అక్కడ నిర్వహిస్తారు. మరి ఈ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, మేస్త్రీలు కానివ్వండి, అలాగే గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మరి సిబ్బంది అందరూ మరి ఇక్కడ కావాల్సినటువంటి సామాగ్రి అన్నీ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజున మరి ప్రారంభమయ్యి ఈ రోజు నుంచి కూడా 3 రోజుల పాటు అక్కడ సేవలు అందించేందుకు వెళ్ళడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు కార్పొరేషన్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. గౌరవ ప్రధానమంత్రి వర్యులు 2వ తారీఖు మన అమరావతి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ ఉద్యోగస్తులందరూ కూడా చాలా చక్కగా నూతనోత్సాహంతో అమరావతిలో పనులు నిర్వహిస్తూ ఉన్నారు. మన ఏలూరు కార్పొరేషన్ నుంచి కూడా ఏలూరు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి రూట్ 1 ఏదైతే మనకు కొత్తగా విజయవాడ వెస్ట్ బైపాస్ నుంచి వంతెన ఫామ్ చేశారో ఆ వంతెన మీద మనందరికీ కూడా మన వర్కర్స్కి వీళ్ళందరికీ కూడా డ్యూటీ అలాట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు సాయంత్రం నుంచి మొదలుకొని మన వర్కర్లందరూ కూడా ఈ రూట్లో 3 రోజుల పాటు సేవలు అందిస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు విజయవాడ పంపిస్తూ ఉన్నాము. అదేవిధంగా నాకు, డీసీ గారికి కొంతమంది శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా అక్కడ డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. మేమందరం కూడా ఈ 3 రోజులు కూడా అక్కడే ఉండేసి ఈ శానిటేషన్ పర్యవేక్షణ బాధ్యత అంతా కూడా చూసుకొని మళ్ళీ 3వ తారీఖు తిరిగి రావడం జరుగుతుంది. Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు మన అమరావతి, మన రాజధానికి రావడం, అది శంకుస్థాపన చేయడం, మరలా తిరిగి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాని నిమిత్తం 2వ తారీఖున వారు వచ్చే నాటికి అక్కడ అపరిశుభ్రంగా శుభ్రంగా ఉండడం కోసం ఎక్కడ ఏ విధమైన ఈ జనాలు దాదాపు లక్షలాది మంది వస్తారు. దానికి శుభ్రంగా ఉండకుండా ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి మనం దాదాపు ఒక 100 మంది దాకా మన శానిటేషన్ సిబ్బందిని, ఇన్స్పెక్టర్లను కానీ అందరినీ పంపించి అక్కడ మా కమిషనర్ గారు మేము అందరం దగ్గరుండి ఆ ఏరియా అంతా ఏ ఏ వ్యాధులు సోకకుండా, లక్షలాది మంది వచ్చినందుకు ఏ వ్యాధులు సోకకుండా ఉండడం కోసమని మేమందరం ఈ రోజున బయలుదేరి 2వ తారీఖు దాకా అక్కడ మా సిబ్బంది అంతా సేవలు అందించి వారి ప్రోగ్రాం అయిన తర్వాత 3వ తారీఖు నాడు తిరిగి వస్తారు. దాని గురించే మేము ఈ రోజు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలని, కూటమి ప్రభుత్వం చేసే ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.